నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎయిర్పోర్టు భద్రత పైన Director General of Civil Aviation కీలకమైన సమావేశం నిర్వహించింది. వివరాల్లోకి వెళితే, స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం విమానాశ్రయం భద్రత మరియు అంతర్జాతీయ పరిస్థితులను చర్చించడానికి సివిల్ ఏవియేషన్ అథారిటీ సమావేశం నిర్వహించింది. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎయిర్ ట్రాఫిక్ భద్రత మరియు ప్రయాణికుల యొక్క సౌకర్యాలను చర్చించడానికి, ముఖ్యంగా ప్రాంతీయ పరిణామాల దృష్ట్యా పౌర విమానయాన భద్రత అథారిటీ షేక్ అహ్మద్ ముబారక్ ఆల్ సబా గారి యొక్క అధ్యక్షతన అసాధారణ సమావేశాన్ని నిర్వహించింది. ముఖ్యంగా విమాన ప్రయాణికులు మరియు విమానాశ్రయం యొక్క భద్రతను నిర్ధారించడానికి అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ఐసిఏఓ అవసరాలకు కట్టుబడి ఉండడం పైన ఈ సమావేశం దృష్టి సారించింది. విశ్వసనీయమైన విమానయాన కేంద్రంగా కువైట్ పాత్రను బలోపేతం చేస్తూ విమానయాన భద్రతను నియంత్రించే అంతర్జాతీయ ఒప్పందాలను కూడా ఈ యొక్క సమావేశంలో ప్రస్తావించారు. అంతర్జాతీయ ప్రమాణాల అమలు కోసం కమిటీ ఆదేశాలు మరియు సిఫారసులను జారీ చేసింది. కువైట్ సైన్యం, ఆరోగ్యం, న్యాయం, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్, కస్టమ్స్, విదేశీ వ్యవహారాలు మరియు అగ్నిమాపక శాఖకు చెందిన సీనియర్ అధికారులు ఈ యొక్క సమావేశంలో హాజరైన వారిలో ఉన్నారన్నమాట. విమానాశ్రయ భద్రతకు సంబంధించి ఎటువంటి ముప్పు లేదని చెప్పేసి విమాన రాకపోకలు సాధారణంగానే సాగుతూ ఉన్నాయి. కానీ రాబోయే విపత్కర పరిస్థితులను ముందుగానే ముందు జాగ్రత్తలలో భాగంగా మేము అన్ని పరిశీలిస్తూ ఉన్నాము. ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహించి అంతర్జాతీయ పరిస్థితులపైన మేము సమావేశం నిర్వహించి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళుతూ ఉన్నాము. దీనికోసం కువైట్ అధికారులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నారు. ప్రజలు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.